ఈ నె- ఈ నెల పదహారవ తేదీన మరి మాలా మహానాడు జాతీయ అధ్యక్షుడు అనే పేరుతోని పసుల రామ్మూర్తి అనే వ్యక్తి మరి మరి భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పదాలు వాడుతూ ఉన్నాడు. మేము ఈ సమాజంలో సామాజిక న్యాయాన్ని వర్గీకరణ చేయాలని మేము శాంతియుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ కేంద్ర ప్రభుత్వానికి మేము మా బాధను చెప్పుకుంటా ఉంటే, మరి మా వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారిని కొట్టి చంపాలని మరియు ఈ వర్గీకరణను కోరుతున్నటువంటి ప్రజలందరినీ ఈ సమాజం నుంచి బహిష్కరించాలని మరి రాజ్యాంగంలో రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పదాలను వాడుతూ మరి ఈ సమాజంలో ఉన్నటువంటి మాదిగలందరినీ బహిష్కరించాలని మరి ఇంత పెద్ద పదాలు వాడుతూ మా మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తన చేస్తూ ఉన్నాడు. మరి మా మాదిగ సమాజానికి వెన్ను వెన్నుంటి ఉండి ఉద్యమాన్ని నడిపిస్తున్న మా మందకృష్ణ గారిని కొట్టి చంపాలని, కొట్టి చంపే రోజులు వస్తాయని మరి బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తులను మరి సమాజంలో వదిలిపెడితే మరి శాంతి శాంతియుతమైనటువంటి వాతావరణం మరి అశాంతిగా మారుతుంది. మరి ఇతని పైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి మరి భీమ్గాల్ మాదిగల తరపున మరి పద్దెనిమిది గ్రామాల పెద్ద మనుషులతో ఈరోజు మేము పోలీస్ స్టేషన్ భీమ్గాల్ పోలీస్ స్టేషన్లో వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. వెంటనే ఈ పసుల రామ్మూర్తి అనే ఈ వ్యక్తిని వెంటనే చట్టపరమైన చర్యను తీసుకొని కఠినంగా శిక్షించాలని మా భీమ్గాల్ మండల మాదిగ ఐక్యవేదిక మరియు ఎంఆర్పిఎస్ కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.